హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. Friends, మేమైతే మేకప్ ఆర్డర్ కోసం బయటకు అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మాకైతే క్రిస్టియన్ మేకప్ ఆర్డర్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. మా పార్లర్ దగ్గర నుంచి బయటికి వెళ్ళడానికి, మీ మేకప్ మండపానికి వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే అవుతుంది. మేమైతే ఆటోలో నేను మా అసిస్టెంట్ అయితే వెళ్తున్నాము. వెళ్ళినాక అక్కడ క్లయింట్ అయితే మాకు రిసీవ్ చేసుకున్నారు. తనైతే ఇలా జడపాలు పెట్టుకొని శారీ కట్టుకుని ఆయన అయితే తన ఇంటి నుండి అయితే వచ్చింది. ఆ అమ్మాయిని జడపాలి అంతా రిమూవ్ చేసి శారీ అంతా చేంజ్ అనేది చేసాం ఫ్రెండ్స్. తను క్రిస్టియన్ మేకప్ కాబట్టి తనకైతే క్రిస్టియన్ ఫ్రాక్ అయితే వేసి తనకు మేకప్ అయితే స్టార్ట్ చేసాము. చూసారు కదా, మేకప్ అయితే ఈ విధంగా అయితే వేసాము. కాస్ట్యూమ్స్కి తగ్గట్టు జ్యువెలరీ అండ్ మేకప్ అనేది వేసేసుకున్నాము. తనకి చాలా లైట్ వేలో మేకప్ కావాలి కాబట్టి చాలా లైట్గా అయితే మేకప్ అనేది వేసాం ఫ్రెండ్స్. హెవీ కూడా వేయలేదు. క్రిస్టియన్ మేకప్స్కి ఏంటంటే చాలా ఇంపార్టెంట్ హెయిర్ పిన్ అనేది పెట్టాలి. ఈ విధంగా హెయిర్ స్టైల్ అనేది చేసి హెయిర్ పిన్ అయితే పెట్టేసాము. తనకి హెయిర్ అనేది తక్కువ ఉండడంతో ఎక్స్టెన్షన్స్ పెట్టేసి కర్లింగ్స్ అనేవి పెట్టేసాము. చూసారు కదా ఏ విధంగా ఉందో, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదంతా అయినాక వాళ్ళకైతే క్రిస్టియన్ పద్ధతిలో మ్యారేజ్ అనేది అయ్యింది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే క్రిస్టియన్ పద్ధతిలో మ్యారేజ్ అయినాక తర్వాత ట్రెడిషనల్ పద్ధతిలో అయితే మళ్ళీ పసుపు తాడుతో తాడు అనేది కట్టేసి మ్యారేజ్ అయితే ఈ విధంగా రెండు పద్ధతిలో వీళ్ళైతే మ్యారేజ్ అనేది చేసుకున్నారు. నేనైతే ఫస్ట్ టైము ఇలాంటి మ్యారేజెస్ చూస్తున్నాను. I mean Christian makeup అనేది, క్రిస్టియన్ మ్యారేజ్ అనేది ఫస్ట్ టైం దగ్గర నుండి చూశాను కాబట్టి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. మా వీడియో కానీ మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మేకప్ అంటే క్రిస్టియన్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత, ట్రెడిషనల్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత తనకైతే డ్రెస్ అనేది చేంజ్ చేసాము. ఫ్రాక్ తీసేసి తనకి శారీ అనేది కట్టాం ఫ్రెండ్స్. చూసారు కదా ఏ విధంగా శారీ కట్టాము. అదే మేకప్లో కొంచెం టచ్ అప్ ఇచ్చేసి అదే హెయిర్ స్టైల్కి కొంచెం జడ అనేది లాస్ట్ వరకు వేసేసి, జడ అనేది వేసేసి ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి ఈ విధంగా అయితే లుక్ అనేది ఇచ్చాము. తను కట్టుకునే శారీ బ్లౌజ్ అనేది మేమే వర్క్ చేసాము. బ్లౌజ్ వర్కింగ్ అనేది మేమే చేసాము. శారీ ఫస్ట్నే ముందరగానే ప్రీ ప్లేటింగ్ అనేది చేసాము. చూసారు కదా, ఇక్కడ యాడ్ చేశాను. ఈ విధంగా అయితే మేము ప్రీ ప్లేటింగ్ చేసేసుకున్నాము. నేనైతే ఈ విధంగా కొంచెం వీడియో తీస్తున్నా ఏ విధంగా ఉంది. చాలామంది క్రిస్టియన్స్ ప్లస్ నార్మల్ వాళ్ళు కూడా, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కూడా వచ్చినట్లున్నారు. చూసారు కదా ఎంత బాగుందో. మా వీడియో కానీ నచ్చినట్లుంటే ఒక లైక్ అనేది చేయండి. మీరు చేసే లైక్స్ వల్ల మా వీడియో ఇంకొంతమందికి షేర్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. వీళ్ళు తమిళియన్స్ కాబట్టి వీళ్ళు ఫుడ్డే చాలా డిఫరెంట్గా అనేది ఉంటుంది. చాలా రకాలు అనేది పెడతారు. చాలా దీనిలో కొన్ని డిఫరెన్స్ అనేవి ఉంటాయి.
వీళ్ళు మ్యారేజెస్ కూడా క్రిస్టియన్స్ కాబట్టి నాన్ వెజ్ అనేది పెట్టారు. కొంతమంది నాన్ వెజ్ పెట్టరు, వెజ్లోనే చాలా వెరైటీస్ అనేవి ఉంటాయి. నేనైతే తమిళనాడులో ఇప్పుడిప్పుడే మ్యారేజెస్కి ఆర్డర్ మేకప్కి వెళ్తున్నా కాబట్టి ఈ విధంగా అయితే ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నాను. Thank you for watching friends. మా వీడియోస్ని రెగ్యులర్గా చూడండి. చాలా మేకప్ వీడియోస్ అనేవి మా ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. బ్యూటిషియన్ కోర్స్లో ఫేషియల్స్ ఎలా చేసుకోవాలి, హెయిర్ కటింగ్స్ ఎలా చేసుకోవాలి అనే కొన్ని వీడియోస్ అనేవి నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ చెక్ చేయండి. ఈ విధంగా మీరు చేసే లైక్స్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి చేరువ అనేది అవుతుంది. Thank you for watching friends.